Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో tenth class Hindi new text Sparsh two అన్నమాట. దీనిలో కావ్యఖండ్లో సెకండ్ లెసను Meera ke pad, దీనిలో ఉన్నటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని ఈ వీడియోలో నేర్చుకుందాం. అలాగే వీటికి తెలుగు మీనింగ్ కూడా తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, पहले पद में मीरा ने अपनी पीड़ा हरने की विनती किस प्रकार की है? మొదటి పదిలో మీరా తన బాధని, తన కష్టాన్ని, దుఃఖాన్ని దూరం చేయమని ఏ విధంగా ప్రార్థిస్తూ ఉన్నది? ఆన్సర్, पहले पद में मीरा ने अपनी पीड़ा हरने की विनती भगवान श्री कृष्ण से इस प्रकार की है. మొదటి పదిలో మీరా తన యొక్క బాధని దూరం చేయమని భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా ప్రార్థించింది. ద్రౌపది కో సాడియా దేకర్ లాజ్ బచాయా. ద్రౌపదికి చీరలిచ్చి ఆవిడ యొక్క గౌరవాన్ని కాపాడావు. ప్రహ్లాద్ కో బచానే కే లియే నరసింహ రూప్ ధారణ కియా. అలాగే ప్రహ్లాదుడిని రక్షించటం కోసం అని చెప్పి నరసింహ అవతారాన్ని ఎత్తావు. సుదర్శన్ చక్ర సే మగర్ కో మార్కర్ ఐరావత్ కో బచాయా. సుదర్శన చక్రంతో మొసలిని చంపి ఐరావతాన్ని రక్షించావు. ఉసీ ప్రకార్ మేరే సారే దుఃఖం కో దూర్ కీజియే. అదేవిధంగా నీ భక్తులందరినీ ఎలా కాపాడావో అదేవిధంగా నన్ను కూడా నా కాపాడు, నా దుఃఖాలన్నింటినీ కూడా దూరం చెయ్యి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, दूसरे पद में मीराबाई श्याम की चाकरी क्यों करना चाहती है, స్పష్ట కీజియే. రెండో పదిలో మీరాబాయి శ్యామ్ అంటే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణునికి చాకరీ అంటే నౌకరి లేకపోతే దాసి, నౌకరి నౌకరిగా ఎందుకు పనిచేయాలనుకుంటుందో వివరించండి. ఆన్సర్, दूसरे पद में मीरा श्री कृष्ण की चाकरी करना चाहती హై. రెండో పదిలో మీరా శ్రీకృష్ణుడికి దాసిగా ఉండాలని అనుకుంటోంది. క్యోంకి వహ్ హమేషా భగవాన్ కా దర్శన్ కర్నా చాహతీ హై. ఎందుకంటే ఆ కృష్ణుడికి దాసిగా ఉంటే ఎప్పుడూ కూడా కృష్ణుడిని చూస్తూ ఉండొచ్చు అని తన యొక్క ఆశ అన్నమాట. భగవాన్ కా స్మరణ కర్నా చాహతీ హై. అలా చూస్తూ ఆ భగవంతుడిని నిరంతరం కూడా స్మరించుకోవచ్చు అనుకుంది. భగవాన్ కే లియే ఏక్ బగీచా లగానా చాహతీ హై. ఆ భగవంతుడి కోసం ఒక తోటని కూడా ఏర్పాటు చేయాలనుకుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా శ్రీకృష్ణుడు బృందావనంలో ఉంటాడని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అందుకని ఆ కృష్ణుడి కోసమని ఒక అందమైనటువంటి తోటని కూడా నిర్మించాలనుకుంది. మీరా హమేషా శ్రీకృష్ణ కా దర్శన్ ఔర్ సేవా కర్నా చాహతీ హై. దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే మీరా ఎప్పుడూ కూడా శ్రీకృష్ణుని చూస్తూ ఉండాలి, ఆయనకి సేవ చేస్తూ ఉండాలి అని కోరుకుంటుందన్నమాట. అపనే దుఃఖం కో దూర్ కర్నా యా భూల్ జానా చాహతీ హై. తన దుఃఖాల్ని దూరం చేసుకోవటం, యా భూల్ జానా, భూల్ జానా అంటే మర్చిపోవటం, మన మనసుని ఆ భగవంతుడి మీదకి మళ్ళించటం మూలాన దాని యొక్క బాధలన్నింటినీ కూడా మర్చిపోవాలి అని చెప్పేసి అనుకుంటుందన్నమాట. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, Meera ने श्री कृष्ण के रूप सौंदर्य का वर्णन कैसे किया है? మీరా శ్రీకృష్ణుడి యొక్క రూప సౌందర్యాన్ని ఏ విధంగా వర్ణించింది? జవాబ్ ఆన్సర్, Meera ने श्री कृष्ण के రూప సౌందర్య కా వర్ణన్ ఐసా కియా హై. మీరా శ్రీకృష్ణుడి యొక్క రూప సౌందర్యాన్ని ఈ విధంగా వర్ణించిందంట. సిర్ పర్ మోర్కా ముకుట్ ధారణ కియా, తల మీద నెమలి కల కిరీటాన్ని పెట్టుకున్నాడు. గలేమే వైజయంతి మాలాకో పహనా, మెడలో వైజయంతి పుష్పమాలను ధరించాడు. పీతాంబర వస్త్రం కో ధారణ కియా, పీతాంబరాలు పట్టు వస్త్రాలని ధరించాడు. శ్రీకృష్ణ బృందావన్ మే మురళీ బజాతే సబ్కా మన్ మోహ్ లేతా హై. అలా శ్రీకృష్ణుడు అందమైనటువంటి రూపంతో బృందావనంలో మురళిని వాయిస్తూ అందరి మనసుల్ని దోచుకుంటున్నాడు అని ఆ కృష్ణుడి యొక్క సౌందర్యాన్ని వర్ణించిందనమాట. ఫోర్త్ క్వశ్చన్, Meera కి భాష శైలి పర్ ప్రకాష్ డాలియే. మీరా యొక్క భాష శైలి ఏ విధంగా ఉందో తెలియచేయండి. Ans, Meera की भाषा सरल, सहज और बोलचाल की होती है. మీరా యొక్క భాష తేలిగ్గా ఉంటుంది, సహజంగా ఉంటుంది, వాడుక భాషగా ఉంటుంది అనమాట. బోల్చాల్కి భాష అంటే వాడుక భాష. ఉన్కే పదోं में భక్తి రస్ ప్రధాన్ హోతీ హై. ఆవిడ భక్తి పదాలు, భక్తి పదాలే కాబట్టి రాసింది, భక్తి రసానికి ప్రాధాన్యత ఇస్తుందన్నమాట. మీరా హిందీ ఆర్ గుజరాతీ మే కవిత లిఖతీ హై. మీరా హిందీలోను గుజరాతీలో రెండిటిలో కూడా కవితల్ని రాస్తూ ఉండేది. इसमें अनुप्रास, పునరుక్తి और రూపక్ అలంకార్ కా ప్రయోగ్ హై. దీంట్లో అనుప్రాస అలంకారము, పునరుక్తి అలంకారము, రూపక అలంకారాలను కూడా ప్రయోగిస్తూ ఉంటుందన్నమాట. इसमें రాజస్థానీ, వ్రజ్, గుజరాతీ, పంజాబీ और ఖడీ బోలీ కా మిశ్రణ హై. ఈవిడ భాషలో రాజస్థానీ, బ్రజ్, గుజరాతీ, పంజాబీ, ఖడీ బోలీ ఈ భాషలన్నీ యొక్క మిశ్రమము కనిపిస్తుందన్నమాట మనకి. ఫిఫ్త్ అండ్ లాస్ట్ క్వశ్చన్, वे श्री कृष्ण को पाने के लिए क्या क्या कार्य करने को तैयार है? ఆవిడ శ్రీకృష్ణుని పొందడానికి ఏ ఏ పనులు చేయడానికి సిద్ధపడింది? Ans, Meera श्री कृष्ण को पाने के लिए అనేక కార్య కర్నే కో తయారు హై. మీరా ఆ శ్రీకృష్ణుణ్ణి పొందడానికి చాలా పనులు చేయడానికి సిద్ధపడింది. వే శ్రీకృష్ణకి సేవికా బననా చాహతి హై. ఆవిడ శ్రీకృష్ణుడికి దాసిగా ఉండాలని అనుకుంది. ఉన్కే లియే బాగ్ బగీచా బనానా చాహతి హై. ఆయన కొరకు తోటల్ని ఏర్పాటు చేయాలనుకుంది, పెంచాలనుకుంది. ఉంచే ఉంచే మహల్ బనానా చాహతి హై. ఎత్తైనటువంటి భవనాలను నిర్మించాలనుకుంది. ఆధీ రాత్ శ్రీకృష్ణ కా దర్శన్ కర్నా చాహతి హై. అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణుణ్ణి దర్శించాలి అని చెప్పి అనుకుంది. ఎందుకంటే తెల్లవారేదాకా కూడా ఆ శ్రీకృష్ణుణ్ణి చూడకుండా ఉండలేకపోతుందన్నమాట. అందుకని ఆధీ రాత్ అర్ధరాత్రి కూడా శ్రీకృష్ణుణ్ణి దర్శించాలనుకుంది. కృష్ణకే దర్శన్ కే లియే సబేరే తక్ నహీ రుక్ సక్తి. ఆ కృష్ణుణ్ణి దర్శించడానికి తెల్లవారే వరకు కూడా వేచి ఉండలేకపోతుంది. इसके लिए वह जमुना नदी के तट पर कुसुम्बी रंग की साड़ी पहनकर ప్రతీక్ష కర్నా చాహతి హై. దానికోసమని ఆవిడ యమునా నది ఒడ్డున కుసుంబీ రంగు అంటే కాషాయ వస్త్రాలు ధరించి ఆవిడ శ్రీకృష్ణుడి కోసం ఎదురు చూస్తూ ఉండాలి అని అనుకుందనమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో నైన్త్ క్లాస్ హిందీ టెక్స్ట్ మొత్తం కూడా పాఠాలన్నీ ఎక్స్ప్లెనేషను, అలాగే నోట్స్ కూడా ఉంది. హిందీ వ్యాకరణాలు అన్నీ కూడా మనకు వీడియోలు ఉన్నాయన్నమాట. వర్ణమాల అవన్నీ కూడా ఈజీగా నేర్చుకునేందుకు ఉపయోగపడేటట్టుగా ఉన్నాయి. తర్వాత దీనికి సంబంధించినటువంటి లింక్ డిస్క్రిప్షన్లో హిందీ ప్లేలిస్ట్ అని ఉందన్నమాట. హిందీ లెటర్స్, దాంట్లో హిందీకి సంబంధించినటువంటి.